Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ ఆగస్టు నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలారు, వికోట, చింతామణి, వడ్డిపల్లి, పలమనేరు, కలకడ వీటి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో చూస్తున్నాం. ఇక్కడ చూసుకుంటే రైతులందరూ గమనిస్తే ఇక్కడైతే 15 కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయినా. వీటి ధరలు చూసుకుంటే ముందుగా కలకడ చూసుకుంటేనా ఈ థర్డ్ క్వాలిటీ రకం వాళ్ళు 50 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీ రకం వేలంపాట్లు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు చూసుకుంటే 130 రూపాయల నుంచి 260 రూపాయల వరకు అయితే కలకడలో 15 కేజీల బాక్సులు అయితే పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే నెంబర్ 1 ఐటాలు ఇవన్నీ 280 రూపాయల నుంచి 370 రూపాయల వరకు అయితే ఈ క్లాస్ కాయలు అయితే పలకడం జరిగింది. ఈ కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 400 అయితే ఒక ఐటమ్ మాత్రమే అయితే పడడం జరిగిందిన. అలాగే పలమనేరు చూసుకుంటే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలకడం జరిగాయి. అలాగే సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 270 రూపాయల వరకు అయితే ధరలు అయితే పలకడం జరిగాయి. ఇక క్లాస్ కాయలు నెంబర్ 1 ఐటాలు చూసుకుంటే 280 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే ధరలు అక్కడక్కడ పడ్డాయినా 280 నుంచి 350 వరకు అయితే నెంబర్ 1 ఐటాలు పలమనేరులో 15 కేజీల బాక్సులు పలికాయి. అలాగే వడ్డిపల్లి చూసుకుంటే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ 50 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవన్నీ చూసుకుంటే 140 రూపాయల నుంచి 270 రూపాయల వరకు అయితే వేలంపాట్లు అయితే పలికాయి. ఇక నెంబర్ 1 ఐటలు క్లాసులు చూసుకుంటే 280 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే వడ్డిపల్లిలో 15 కేజీల బాక్స్ అయితే వేలంపాట్లు పలికింది. టాప్ రేట్ చూసుకుంటే 400 అయితే వడ్డిపల్లిలో పలకడం జరిగింది. ఇక అలాగే చింతామణి చూసుకుంటే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే చింతామణిలో పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ రకం ఐటాలు అయితే పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు నెంబర్ 1 ఐటాలు చూసుకుంటే 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే చింతామణిలో పలకడం జరిగింది. 360 రూపాయలు అయితే టాప్ రేట్న 250 నుంచి 350 రూపాయల వరకు అయితే క్లాసులు నెంబర్ 1 జబర్దస్త్ ఐటాలు. అలాగే వికోట చూసుకుంటే 50 రూపాయల నుండి ప్రారంభ ధర 350 రూపాయల వరకు అయితే వేలంపాట్లు పలికాయి. అంటే క్వాలిటీలు బట్టి ధరలు వెళ్ళైనా 50 నుంచి 350 రూపాయల వరకు అయితే వీకోట్లు అయితే పలకడం జరిగింది. ఇక కోలార్ చూసుకుంటే టాప్ రేట్ వచ్చి 400 అయితే టాప్ రేటు. నెంబర్ 1 జబర్దస్త్ సూపర్ టాప్ ఐటాలు చూసుకుంటే 250 నుంచి 320 రూపాయల వరకు నెంబర్ 1 ఐటాలు పడ్డాయి. ఇక కొన్ని మండీలు 340, 350 కూడా టాప్ రేట్లు పడ్డాయినా యావరేజ్ అంతా 50 రూపాయల నుంచి 300 వరకు అయితే యావరేజ్గా కోలార్ ధర పలికింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ అయితే ఎవరైనా ఫస్ట్ స్టార్ట్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.